ఇది చేప జనరా. చేప జన ఇప్పుడు చూసావా? చూడలేదా? ఇదిగో చూపిస్తాపా. ఇదిగోనండి చేప జన తీసుకొచ్చామాట. అంటే చేప ఎగ్స్ చిన్న చిన్నవి చూడు, అన్ని వేలు ఉండేవి, వేలు వేలు లక్షలు లక్షలు ఉంటాయి. వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ ఫ్రై కాదు, కొంచెం నీళ్ళు పోసుకొని దాంట్లో కల్లుప్పు సాల్ట్ వేసి బాగా ఉడకబెట్టాలి.
ఫ్రై చేయాలి. కల్లుప్పు లేదు, సాల్ట్ ఉంది.
దీవెనా వాటర్ పోసే దాంట్లో కొంచెం లైట్గా. దీవెనా ఫస్ట్ వాటర్ పోయి సరిపోతలే. మైందా సాల్టేరా?
సాల్టా?
సాల్ట్ పసుపు ముగ్గురు చేస్తున్నా ఎట్లా ఉండాలో మా బాబాయ్ వచ్చి సరిగ్గా చేసి పెట్టాలా. సర్లే పసుపు.
ఈ కూరేనా ఫ్రై కూడా?
మా నాన్న చెబుతున్నాడుగా ఎట్లా చేయని ఇష్టం వచ్చినట్టుగా, ఆయనకి నచ్చినట్టు కొంచెం కొంచెం చాలు. దేనా మొత్తం ఒకసారి తపాలు తీసుకుని తిప్పు, లేదా మా నువ్వే తీసుకో.
అది పట్టుకునేది చూడు.
గంటతో అనుకోదు ఎట్టనాలా, ఇది చితురు అయిపోతాయి మళ్ళీ. తిప్పు బాగా, ఆ సాల్ట్ కరగాల. సరే గడబెట్టు. దేనా కొంచెం వాటర్ పోస్తావా? అంటే పైన పోయి పోయి కొంచెం పోయి ఇంకా ఇంకా నువ్వు పక్కకు వచ్చాయి. ఇంకా స్టార్ట్ చేసేసి మూత పెట్టమ్మా, ఇంకా బాగా ఉడుకుతూ ఉండుద్ది. నువ్వు కానీ అంటే మరి ఆ అల్లం చున్నులు పెడితే ఆ పిల్ల నూరుకుని ఇద్దు, నువ్వేమో మిగతా పని చూసుకుని.
నూరేనే పేస్టే నూరు రోలు ఆడది.
పేస్ట్ ఉందా? ఆహా, పేస్ట్ ఉంటే పర్వాలేదు, అట్టయితే నూరుకుంటే బాగుంటుంది మన చేయనుగా.
ఇదే పేస్ట్.
రోలు తెచ్చుకోలేదా?
రోలు ఆడది
సరేలే. చిన్నమ్మా ఎంతవరకు వచ్చింది చూడు, ఇది జర్నీ శుభ్రంగా ఉడికిందా?
వచ్చింది.
ఉడికిందిగా. ఇంకా నీళ్ళు వంచేసి పక్కన పెట్టేసుకున్నది. శుభ్రం నీళ్ళు వంచేసావా? వంచిన తర్వాత ఇంకేం లేదు, ఆ గంట తీసుకుని మొత్తం ముక్కలు ముక్కలు చేసేదాన్ని. ఇంకా ముక్కలు ముక్కలు చేసేసుకొని ఇంకా బాండీలు తాలింపు వేసుకుంటే సరిపోయింది.
ఏమేమి ఉల్లిపాయలా?
ఫస్ట్ నూనె పోసుకొని ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని దాంట్లో ఎంచటే పొడు మొత్తం ఇంకంతే. చిన్న చిన్నగా. సరే సరే చిన్నమ్మా, ఇంకేంటి సరిపోతుందిగా మనకి. ఇంకా తాలింపు వేసే మరి చూపిస్తాడు నీకు కూడా వీడియో. చిన్నమ్మా ఈ మొత్తం ముక్కలు చేసావా? ఓకే, రెడీ పక్కన పెట్టేసుకున్నాగా. తర్వాత జీవనా నువ్వేం చేస్తున్నావు?
నేను దాంట్లో తాలింపు వేస్తున్నాను.
తాలింపు వేస్తున్నావా? నూనె పోసావా?
కారండి.
ఉల్లిపాయలు వేయాలా?
కొన్ని కొన్ని దాంట్లో
తర్వాత
పచ్చిమిరపకాయలు.
కరివేపాక.
సరే.
ఇంకా ఆగాలిగా. చిన్నమ్మా అయిందంటున్నా?
అయితే బాగా వేగింది.
వేగినాయా? సరే తర్వాత కానీ మరి తర్వాత ఏం చేయాలి?
అవి వేసేసుకుని
ఇంకే చాపజాన వేయడమేగా.
ఏగినాయా? పడేసి
ఒకసారి గుమ్మరిచ్చి ఇంకా వేయడం.
ఇగో దీంతో తిప్పమ్మా, అది కాదు ఇగో
సాల్ట్ వేసావా?
ఇది కొంచెం వేగిపోతుంది.
రెడీ పెట్టుకున్నావా? వేగిన తర్వాత వేస్తావా?
వేసిందిలే,
నూనె అమ్మని మొత్తం పీల్చేసింది.
పీల్చేసిందా?
హై ఫ్లేమ్లో పెట్టు.
మాడిపోద్దిరే
మాడదు, మాడితే టేస్ట్ ఉండేది. ఇప్పుడు చూడు శబ్దం ఇటు రావాలా, లో ఫ్లేమ్లో పెట్టి చేస్తుంటే ఇంక వద్దులే తీసే పోతుంది కదా. అదే అటు ఇటు కదిలితే సరిపోద్ది.
అది. నూనెలో వేగినాక తర్వాత పైకి వచ్చింది అది.
బాగా ఆగాలి.
టైం పట్టి జాగ్రత్త. తాలింపులు వేసావు, అల్లం పేస్ట్
చిన్నమ్మా ఎంతవరకు వచ్చింది?
అయింది.
బాగా వేగిందిగా. సరే ఇంకా కారం అన్న సాల్ట్ వేయి. సాల్ట్ వేసావా?
సాల్ట్ వేసాడు ఇందాక. ఎంత కారమా
వేయి.
మంట పుట్టింది.
మంటలేదు ఏం లేదు, సరిపోద్ది కానీ. నిమ్మకాయ ముక్క ఒకటి ఉందా? నిమ్మకాయ ముక్క కొంచెం పైన ఉల్లిపాయలు చల్లుకొని తింటే మస్తు ఉంటుంది. చెప్పు. ఒకసారి ఇంకా కొత్తిమీర వేయండి. కొత్తిమీర ఇంగ్రీడ్ డెకరేషన్కి.
డెకరేషన్
ఇదే మరి డెకరేషన్ అంటే. చివరకు నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పారు పిండు దాంట్లో.
అలా కాయపోయమ్మా ఏనా
అమ్మాయి బయటకు పోయిందిలే. నిమ్మకాయ పెడుతున్నావా? ఓకే సూపర్.
చాలు.
ఇంక దించేసుకొని ఇంకా టేస్ట్ చేయడమే. ఇంకెలా ఉంటుందో చూడాలా. ఇది రెండోసారి మూడోసారి తింటా నేను.
ఇదా
సరే దించేసుకుందాం, తీసి ఇంకా. అది పెట్టు ఒకసారి గిన్నె వేసి కొంచెం ఉల్లిపాయలు వేసుకుందాం.
ఉల్లిపాయలు కోసి తీసి
అవి కోసినవి ఉన్నాయి కదా.
సరిపోతుందిలే కాదు, అట్లనే బాగా వచ్చిన తింటాడు. ఉల్లిపాయ సూపర్ ఉంటుంది, టేస్ట్ చేయాలి. రాచిన మనం ఒకటి తీసుకో, ఆర్ని కాసేపు రాచి. సరేనండి, ఇంకా చేప జనతో చేసిన ఫ్రై ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ముందే టేస్ట్ చేద్దాం. దీవెన, మహేంద్ర, అలానే మా చిన్నమ్మ, మా బాబాయ్, మా నాన్న వీళ్ళందరూ టేస్ట్ చేసి అసలు ఎలా ఉందో చెప్పాలా. బాగానే ఉంది.
నిమ్మకాయ పిండి పుల్లగా ఉందా?
మన పుడుకుంటే బాగుండదు. సాల్ట్ కొంచెం సాల్ట్ వేయాలి.
తక్కువ.
బాగాలేదా?
బాగానే ఉంది. బాగానే ఉంది.
బాగానే ఉందా? కొంచెం దీవెన కొంచెం పెట్టు.